గురుగారు, Ayyappa Swamy దీక్ష తీసుకునేటప్పుడు పీఠంలో గురుస్వామి లేకుండా దీక్ష తీసుకోవచ్చునా? దాన్ని కంటిన్యూ చేయవచ్చునా?
అంటే పీఠం పెడతాం కదా, మన ఇంట్లో పీఠం పెడతాం, దానికి గురుస్వామి అవసరమా అని అంటే వాస్తవానికి కన్యస్వామిగా మాల వేసుకున్న వాళ్ళు లేదా రెండుసార్లు మాల వేసుకున్న వాళ్ళకి ఆ పీఠం ఎలా పెట్టాలని తెలియదు. కాబట్టి మీ యొక్క గురువుగారు లేదా మీ దాంట్లో సీనియర్గా ఉన్నటువంటి ఒకరిని తీసుకుపోయి వాళ్ళ గైడెన్స్తో పెట్టుకుంటే కొంచెం బాగా ఉంటుంది. లేని పక్షంలో స్వామి నేను బయట లేపు నాకు దగ్గర గుజరాత్ నుంచి మాట్లాడతారు, యూఎస్ఏ నుంచి మాట్లాడతారు, మాకు ఇక్కడ గురుస్వాములు ఉంటారండి, మేము దీక్ష తీసుకోండి ఎలా చేయాలంటే మీరు ఏం చేస్తారంటే మీరు గురువుగా ఒకరిని భావించుకొని మీ ఇంట్లో పీఠం పెట్టండి, అందులో ఒక నల్ల టవల్ వేయండి, దాని మీద బియ్యం పెట్టండి, ఒక కలశంలో బియ్యం వేసి కొబ్బరికాయ పెట్టండి, రెండు పక్కల దీపం పెట్టండి, గణపతి కుమారస్వామి అయ్యప్ప ఉన్న ఫోటో పెట్టండి, స్వామివార్లకు బొట్టు పెట్టండి, ఈ కలశం పైన ఉన్నటువంటి కొబ్బరికాయకు ఒక నల్ల బ్లౌజ్ పెట్టి దానికి బొట్టు పెట్టండి. నిత్యం ఉదయం సాయంత్రం పూజ చేసి ఆ పీఠం అంతా శుభ్రంగా ఉండాలి. అందులోనే దాన్ని తాకితే దేవుడు పడిపోతాడేమో, కదిలిపోతాడు అవన్నీ అబద్ధం. తాకితే కదిలితే పోతే మనం ఉదయం సాయంత్రం స్నానం చేస్తాం కదా, అలాగే ఉదయం సాయంత్రం స్వామివారి పటం శుభ్రంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. ఈ యొక్క పీఠము ఒకళ్ళ ద్వారా పెట్టుకోవడం ఒక పద్ధతి, లేని పక్షంలో ఇలా కూడా పెట్టుకుంటే మంచిది. శరణమయ్యప్ప.